Hi, welcome back to our channel అండి. నేను ఈరోజు వచ్చేసి మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ చూపిద్దామని వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ గురించేనండి. నేను ఇందులో first of all ear rings ఇలా బుట్టాలు తీసుకున్నానండి. 8 పేర్స్ వచ్చాయి ఒకే అమౌంట్లో, చిన్న అమౌంట్లో. అది కూడా బయట ఎలా దొరుకుతాయో తెలియదు కానీ మీషోలో చాలా రీజనబుల్ ప్రైస్కి దొరికినాయని నేను అనుకుంటున్నా. అవి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి 2 డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకున్నాను. ఆ డ్రెస్సెస్ కూడా ఎంత పడింది, ఇయర్ రింగ్స్ ఎంత పడింది, ఇవి ఎక్స్ప్లెయిన్ ఇవి చూపిస్తాను. First of all first ear rings చూపిస్తాను. బుట్టాలు వచ్చినాయి మొత్తం. బుట్టాలంటే చాలామందికి ఇష్టం కదండి. ప్రతి దానికి మంచి హెవీ లుక్ ఇవ్వడానికైనా కానీ ఏ డ్రెస్కి ఏ శారీకి మ్యాచ్ అవ్వాలన్నా బుట్టాలు పెట్టుకుంటే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. మంచిగా పెట్టుకున్నా కూడా నచ్చుతుంది కదా బుట్టాలంటే, చాలామందికి ఇష్టం. ఇక బ్లూ కలర్ ఇదొకటి 8 పేర్స్ వచ్చాయి నాకు ఒకే దాంట్లో. ఇదొక కలర్, వాటికి చూపిస్తూ మాట్లాడు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. గ్రీన్ కూడా చాలా శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, చాలా మ్యాచ్ అవుతాయి. నేను ఆల్రెడీ పెట్టుకున్నాను, మళ్ళీ చూపించాను. ఇంత మంచి ప్రోడక్ట్స్ మిస్ అవుతా చూపించలేకపోయానని ఇప్పుడు చూపిస్తున్నాను అండి. ఇదొకటి 2, ఇదొకటి, ఇదొకటి 2 2. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. ఎల్లో కూడా శారీస్ చాలా ఉంటాయి, డ్రెస్సెస్ చాలా ఉంటాయి, చాలా బాగా సెట్ అవుతుంది కదా, చాలా బాగుంది. తీసి చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి, చాలా నచ్చినాయి నాకైతే. అసలు ఎట్లా వస్తాయో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చినాయి. 2 అయినాయి, ఇది ఒకటి 3. నెక్స్ట్ వచ్చేసి వైట్. వైట్ బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ చాలా వాటి మీదకి మ్యాచ్ అవుతుంది, బ్లాక్ కానీ ఏమి కానీ. నెక్స్ట్ వచ్చేసి రెడ్, చాలా బాగున్నాయండి అసలుకి. నేను ఇంత బాగా వస్తాయి అనుకోలే అసలుకి. ఎప్పుడు బుట్టాస్ ఇలా ఇయర్ రింగ్స్ పెట్టలేదు నేను మీషోలో, ఫస్ట్ టైం పెట్టాను. కానీ చాలా బాగా వచ్చినాయి, నాకు చాలా నచ్చినాయి, తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది మంచి అమౌంట్లో. బ్లూ చూడండి ఎంత బాగున్నాయి, కింద ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది ఇలా పడిపోయింది, ఇప్పుడు పెట్టుకుని తీసి పెట్టాను కాబట్టి అలా అయిపోయింది.
నెక్స్ట్ బ్లాక్. బ్లాక్ కూడా చాలా డ్రెస్సెస్కి మ్యాచ్ అవుతుంది, శారీస్ కట్టుకున్న మ్యాచ్ అవుతుంది. నేను శ్రీరామనవమి రోజు దానిపైకి ఇదే పెట్టుకున్నాను సెట్. ఆ శారీకి బ్లాక్ అయితేనే మ్యాచ్ అవుతుందని ఇది పెట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకొకటి పింక్, చాలా పింక్, చాలా నీట్గా ఇచ్చేయండి, బాగా అనిపిస్తుంది. బయట అయితే నాకు మేబీ 100కి 200కి అలా ఒక్కొక్క సెట్ వస్తుంది అనుకుంటున్నాను. నాకు ఇది చిన్న అమౌంట్లో వచ్చింది. ఆ అమౌంట్ కూడా రివీల్ చేస్తాను. ఇంకొకటి డ్రెస్ ప్రోడక్ట్స్ చూపించిన తర్వాత, డ్రెస్సులు చూపించిన తర్వాత చూపిస్తాను. ఇవి మొత్తం చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ డ్రెస్, 2 కలర్స్ ఒకే ఆఫర్లో తీసుకున్నాను. 2 డ్రెస్సెస్ బాగా వచ్చింది. Black and black pay chunni, pant and pi top అన్నీ కలిపి 2 డ్రెస్సెస్కి 3 3 అలా 2 డ్రెస్కి 2 వచ్చినాయి. మంచిగా చున్నీ వచ్చింది, పాయింట్ విత్ పాయింట్ మొత్తం సెట్ అనుకోండి. ఇంకా ఇది ఆల్రెడీ మీకు రీల్స్లో చూస్తుంటారు, కాకపోతే అప్పుడు చూపించలేదు, అంటే తీసాను నీట్గా పెట్టాలని అనుకుంటూ అనుకుంటూ లేట్ అయిపోయింది. ఇవి వేసుకొని చాలా బాగుంది కదండి. దీనికి చూసారు కదా ప్రోడక్ట్స్ ఎంత బాగున్నాయి, డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి, ఇయర్ రింగ్స్ బుట్టాస్ కూడా చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి అనేసి చూపించాను, ఈ వీడియో తీశాను మిస్ అవ్వకూడదు అనేసి. ఈ వ్లాగ్లో ఇది ఇంతే. ప్రైజెస్ చెప్తాను. బుట్టాస్కి 8 పేర్స్కి 198, 95 అలా పడింది నాకు. 200 బిలో నాకు బుట్టాస్ వచ్చేసాయి, 8 పేర్స్. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్, 2 డ్రెస్సెస్ కాంబోలో తీసుకున్నాను నేను. 2 బ్లాక్ అండ్ గ్రీన్ రెండు నాకు 720, 719, 20 అలా పడిందంటే 720 లోపు బిలో నాకు 2 డ్రెస్సెస్ వచ్చాయి. రెండు ఆఫర్లో ఎంత బాగా రీజనబుల్ ప్రైస్. బయట తీసుకుంటే ఒక్క డ్రెస్ కూడా రాదు. 700, 800లో ఒక డ్రెస్ వస్తుంది. మేము మామూలుగా తీసుకుంటే 1000 పెడితే కానీ మంచి డ్రెస్సెస్ రాదు, నార్మల్ డ్రెస్సెస్. అలాంటిది రెండు డ్రెస్ కాటన్ వేరు సమ్మర్కి మంచిగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇన్ని రోజులు కొంచెం బిజీగా ఉండి పెట్టలేకపోయాను, వీడియో తీసాను, కానీ ఇప్పుడు చూపిద్దామనేసి ఈ వ్లాగ్ చేశానండి. Thank you. బుట్టాస్ కూడా నచ్చాయి, కామెంట్లో చేయండి. Thank you for watching. Bye.